హాయ్ అండి, hello, welcome back to our channel. So ఈరోజు మేమైతే దుబాయ్ టెక్స్టైల్ కంపెనీలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మేము ఒక దగ్గర వర్క్ అయితే వెళ్ళాం. ఇది సప్లై కంపెనీ అనమాట. సో అక్కడ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకో దగ్గరికి అయితే పంపిస్తున్నారు. మా బాధలు ఎలా ఉన్నాయంటే ఒకసారి మీకే చూపిస్తాను చూడండి. చూసారు కదా, మొత్తం సామాన్లన్నీ మొత్తం మళ్ళీ ప్యాక్ చేసుకున్నాం అనమాట. ప్యాక్ చేసుకోవాలంటే ఒక ఇబ్బంది ఉంటుంది. అలాగే ఇంకో దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ సామాన్లు మళ్ళీ ఇప్పి మళ్ళీ యూజ్ చేయాలంటే మాకు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది అనమాట. సో చాలా ఇబ్బంది. ఎక్కడ డ్యూటీ అంటే ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎక్కడెక్కడైతే తిరుగుతామో అలానే దుబాయ్లో కూడా ప్రతి ఏరియా, ప్రతి స్టేట్ కూడా కవర్ చేసేస్తాం అనమాట. అండ్ ముఖ్యంగా మా ఫ్రెండ్ అయితే ఒకడు ఉన్నాడైతే బాధపడుతుండు, అక్కడికి వెళ్తే కాల్స్ అవుతాయా లేదా అనుకుంటే అక్కడ నెట్ ఉంటుందా ఉండదా అని చాలా బాధపడతాడు అనమాట. సో మేము కూడా బాధపడుతున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నాం కాబట్టి మేము ప్రజెంట్ మేము సనైలో ఉన్న సిటీలో అయితే మాకు నెట్ అవైలబుల్గా ఉంది. నిన్న మేము ఇంటర్వ్యూకి వెళ్ళే ప్లేస్ అయితే రూయిస్, అక్కడ మొత్తం ఎడారి అయితే ఉందన్నమాట. సో ఆ ఎడారిలో వచ్చేసి మాకు ఎక్కడ సిగ్నల్స్ ఉంటాయా లేకపోతే షాపింగ్ మాల్స్ ఉంటాయా అనేది ఎక్కడ కూడా కనిపించలేదు. సో అది కూడా మీకు చేసి చూపిస్తాను ఆ వీడియో. సో ప్రజెంట్ అయితే మా బాధలు ఎలా ఉన్నాయన్నమాట. సో ఇది పరిస్థితి. మావాడు ఏకంగా బీపీ అయితే 200 వచ్చింది మావాడికైతే. సో
ఏదో తేడాగా ఉందేంటి?
అక్కడికి వెళ్తే కాల్స్ అవుతాయా అవ్వా అనేది కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే డైలీ ఒక 10 టైమ్స్ అనమాట ఇంటికైతే కాల్ చేస్తాడు మనోడు. Early morning 4 o'clock నుంచి స్టార్ట్ చేస్తాడు మనోడు ఇంటికైతే కాల్ చేయడం. సో ఇక్కడ నుంచి అయితే రూయిస్ అయితే వెళ్ళిపోతున్నాం కదా, సో అక్కడ మనోడు ఎలా ఉంటాడు ఏంటి అనేది అయితే మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడైతే 200 బీపీ అయితే వచ్చేసింది. సో అందుకే పడుకుని పెట్టాము మేము కూడా. సో ఇది మా పరిస్థితి, చూస్తున్నారు కదా పరిస్థితి. ఇదిగో అండి చూడండి,
భయం వేస్తుందా? భయమా? చిచ్చి, ఫైటింగ్ ఫిక్స్ అయిన రోజున డెత్ కూడా ఫిక్స్ అయ్యా. నాకు భయం ఏంటి? హలో,
ఇదిగో అండి, చాలా ఇబ్బంది పడుతున్నాడు మావాడైతే, ఎస్పెషల్లీ మా అశోక్ అనమాట. సో అశోక్
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
ఈ దుబాయ్ దగ్గరలో అన్ని విలేజ్ అంటే మన విలేజ్ లాగా అన్ని సిటీస్ కూడా కవర్ చేస్తాం అనమాట. సో ఇది మా పరిస్థితి. ఇది మా బ్రో అనమాట. అండ్ అలాగే మా తమ్ముడు, చిట్టి తమ్ముడు, హిందీని మరీ కూనీ చేస్తాడు నాలాగేని. సో మనోడికి కూడా ఇబ్బంది అని, ఎందుకంటే ఈరోజే అన్నాడు, ఒరే ఇక్కడే డబ్బులు వేస్ట్ బొక్క చేసుకున్నాను రా నెట్టకేసి, ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒక 30 రూపాయలు బొక్క చేసుకోవాలిరా, ఏం బాధరా నాకు అనేసి అంటున్నాడు. సో అది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సో ఇది మా బాధలు. సో మేము అక్కడికి వెళ్ళాక కొత్త రూమ్లో ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తాం. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను అనమాట. సో అంతటితో సెలవు, బాయ్ ఫ్రెండ్స్.